అనంతపురం జిల్లా గుత్తి పట్టణములోని చెరువులో శనివారం జాలరులకు వరుసగా అరుదైన ప్రమాదకరమైన దయ్యం చేపలు లభ్యమయ్యాయి. జాలరులు ఓబులేసు, బాలకృష్ణ మాట్లాడుతూ చేపల కోసం చెరువులో వలలు వేయగా ఈ దయ్యం చేపలు లభ్యమయ్యాయని వారు పేర్కొన్నారు. ఈ చేపలు తినడానికి పనికిరావన్నారు. క్యాట్ ఫిష్ జాతికి చెందిన ఈ దయ్యం చేప ఈ ప్రాంతానికి ఎలా వచ్చింది? ఇది గనుక మనుగడ సాగిస్తే మత్స్యకారులకు భారీ నష్టపోవడమే కాక మిగతా చేపలకు మనుగడ కష్టంగా మారుతుందన్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు గుత్తి చెరువులో చేపలన్నీ వరద నీటిలో కొట్టుకుపోవడంతో ఐదు లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లినట్లు బెస్త సంఘం అధ్యక్షుడు ఓబులేసు పేర్కొన్నారు. ఇప్పుడు ఈ దయ్యం చేపలతో మరింత నష్టం వాటిల్లుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
బతుకుందంటే చూడు, ఇంకా పారేసిన మళ్ళీ తెచ్చిన బతుకుందంటే.
నా అబ్జే బండి అబ్జే రారా, అట్లా వస్తాం రా.
రాండి.
అది వద్దు,
వద్దులే, తీసొద్దులే, ఇది పట్టుకున్నా.
ముందు పో- అది గ్యారంటీ ఇట్లా చూడు, ఎంత నీట్ కనపడుతుంది.
నువ్వు మధ్యలో రా, నువ్వు
అది కానీ తీసుకోకూడదు ఇంకోటి కానీ.
పడేసావు.
ఇక్కడ వేసిరు పైకి
ఉండు ఉండు,
లేక కొంచెం చూడండి.
గగ్గరకాయలు పడుస్తుంది.
వద్దా? పడేలా.
తీసుకో తీసుకో తీసుకో.
ఇవేమైతుంది పో, వచ్చి తీసుకో తండ్రి.
నువ్వు అదే కోసం తీసుకుని వస్తావు కదా కను. చెప్పు,
ఈ తెల్ల చేప పిల్లల్ని తింటాయి, తెల్ల చేపలు కాలు కేజీని చేపలు కూడా తింటాయి. ఇవి నాశనం చేసేకి కలమకొత్తి ఇది పడినాయి మనకి. ఇవి వేస్ట్, పారేయాల్సిందే, దీనినేం తినేది ఏం లేదు. మన చేప ముప్పు, మన చేపలు కూడా తింటాయి.
ఏం చేప అంటాను ఇది?
దయ్యం చేప
ఇప్పుడు మన చెరువులో ఉన్నాయి ఇవి,
దండిగా ఉన్నాయి సార్, ఇవే ఉండేది ఎక్కువ.
తినరు ఇది.
తినరు సార్ ఎవరు
ఆ చేప ఏమన్నా విషం ఉంటుందా దాంట్లో?
ఏమో సార్, దీన్ని దయ్యం చేప అంటారు, తినరు. మేము కూడా తినాం, పారేస్తాం. ఇప్పుడు ఎన్నన్నా పని పారేసేదే ఉంటుంది.
ఎన్ని కేజీలు ఉంటుంది అది?
ఇది అంతా ముక్కలు కేజీ, కేజీ, అర్ధ కేజీ అట్లా ఉంటాయి.
ఈ చేపల వల్ల వేరే చేపలకి ఏమైనా ప్రమాదమా?
ప్రమాదమే సార్. మన తెల్ల చేపల్ని పెంపకం కానిది ఇది. సగం తింటాది, సగం తినేటికి ఎదబడి పిల్లలు కూడా ఎక్కిపోతాయి. ఇవి ఎప్పుడే పిల్లలు కూడా లేపినాయి, ఇవి మళ్ళీ ఉండేవి కాక మళ్ళీ పిల్లలు లేపినాయి ఇవి.
చూపెట్టు.